సందర్భంగా ఏదైతే నిన్నటి రోజున గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో 2 రికార్డులను నమోదు చేసినటువంటి సందర్భంగా సహకరించినటువంటి కదిరి నియోజకవర్గ యోగాంధ్ర పార్టిసిపెంట్స్ అందరికి కూడా మీ ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, విద్యార్థినులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు, పోలీసు వారు కావచ్చు, ఇతరత్ర సిబ్బంది కావచ్చు. అదే సందర్భంలో యోగాంధ్ర సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ప్రపంచ రికార్డు స్థాపించినటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్మాణాత్మకంగా సహేతుకంగా ఆలోచన చేయాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు అండ్ కంపెనీ సజ్జల రామకృష్ణ.